Welcome to Key Talks. Vote చోరీ జరిగింది. దేశవ్యాప్తంగా జరిగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లోనే కాదు, అనేక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎలక్షన్ కమిషన్ ఈసీ చేతిలో చెంచాలాగా వ్యవహరిస్తోంది అని రాహుల్ గాంధీ ఒక పక్కన ఉద్ధృతంగా అటాక్ చేస్తున్న టైంలో ఎలక్షన్ కమిషన్ మరోసారి ఫంబులైంది. కాస్త తరచి చూస్తే ఈసీ క్రమంగా దొరికిపోతోందా, సమాధానాలు చెప్పలేని పరిస్థితిలోకి జారిపోతోందా అని ఆధారాలతో సహా నిరూపణ అవుతున్నట్టుగా కనపడుతుంది సీన్ చూస్తుంటే. ఇంకో పక్కన అరవై లక్షలకు పైగా ఓట్లు తొలగించిన బీహార్లో నియోజకవర్గాల వారీగా లెక్కలు తీస్తే సరిగ్గా బీజేపీకి అడ్వాంటేజ్ వచ్చేలాగా ఎడ్జి చూసి మరీ కత్తిరింపులు పడ్డాయి అని అంకెలు చెబుతున్నట్టుగా ఉంది సీన్ చూస్తుంటే. ఏంటి ఓట్ చోరీ విషయంలో ఈసీ రాహుల్ గాంధీ ఆరోపణలే నిజము అని నిరూపించేటట్టుగా తయారవుతుందా పరిస్థితి? This is Key Talks. బీహార్లో భారీ స్థాయిలో ఓట్లు తొలగించేశారు అరవై లక్షలకు పైగా అని విపక్షాలు లెక్కలు చెప్పేసరికి అవును అని ఈసీ ఒప్పుకోవడం మనం చూసాం. అయితే ఈ తొలగింపుకి కారణం ఏంటి అంటే వాళ్ళందరూ చొరబాటుదారులు, బంగ్లాదేశ్ నుంచో చుట్టుపక్కల దేశాల నుంచో సిటిజన్షిప్ కూడా లేకుండా చొరబడిన వాళ్ళు అని చెప్తూ ఉన్నారు కదా. ఇదే పాయింట్ మీద ఒక వ్యక్తి ఈసీని ఒక సింపుల్ క్వశ్చన్ అడిగాడు. ఈసీ చెప్పిన సమాధానం చూస్తే అంతా తత్తర బిత్తరి ఎత్తిరి మేళం అన్నట్టుగా కనపడింది సీన్ చూస్తే. టెక్నికల్గా డీటెయిల్డ్గా చూద్దాం, ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్తో పాటు దేశమంతా ఇంట్రెస్ట్ క్యూరియాసిటీ క్రియేట్ చేయడమే కాదు, భవిష్యత్ రాజకీయాలను మార్చే పరిణామం అని కదా మనం అందరం అనుకుంటున్నాం ఈ ఓట్ చోరీ ఎలిగేషన్ అనేది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారు, వెంకటేష్ అనే ఆయన ఆర్టీఐ ద్వారా ఈసీని అడిగిన క్వశ్చన్ ఏంటనేది మనకి డిస్ప్లే అవుతూ ఉంది. అది ఏంటి అంటే, The legal provisions under which action may be taken against E R Os and A E R Os for registering individuals later suspected to be foreign nationals. The designated officer or competent authority empowered to take such action. A state or union territory wise list of E R Os and A E R Os against whom action has already been taken since two thousand fifteen. అంటే దీని అర్థం ఏంటి అంటే భారత పౌరసత్వం లేని వాళ్లకు కూడా ఓటు హక్కు కల్పించారు అని ఆరోపణలు ఉన్న ఏఈఆర్ఓల మీద ఈఆర్ఓల మీద ఏ యాక్షన్ తీసుకున్నారు ఇప్పటి వరకు? రెండు వేల పదిహేను నుంచి ఎలిగేషన్స్ వస్తూ ఉన్నాయి కదా, ఆ లిస్ట్ ఏంటో చెప్పగలుగుతారా అని వెంకటేష్ అనే అతను ఈసీని అడిగాడు. దానికి ఈసీ సింపుల్గా ఈ క్వశ్చన్ పూర్తిగా హైపోథెటికల్ అని చెప్పింది. అంటే నీ క్వశ్చన్ ఊహాజనితం అని చెప్పింది. అదేంటి, దొంగ ఓట్లు ఉన్నాయి పౌరసత్వం లేకుండా అని తీసేసింది ఈసీనే కదా, మరి ఆ దొంగ ఓట్లు చేర్చిన అధికారుల మీద చర్యలేవి అని అడిగితే అది ఊహాజనితం ఎట్లా అవుతుంది? అంటే దొంగ ఓట్లు కూడా ఊహాజనితం అని పరోక్షంగా ఈసీ చెప్పిందా? దొంగ ఓట్లు నిజం అని నమ్మితే ఈసీ మరి చర్యలు తీసుకుని ఉండాలి కదా. This is the point. ఈ పాయింట్ చూస్తేనే ఈసీ ఎందుకో ఫంబుల్ అవుతోంది, సంథింగ్ is happening ఇన్సైడా అని అనిపిస్తూ ఉంది. అంతే కదా. అప్పుడు ఆ క్వశ్చన్ ఊహాజనితం అయితే ఈ దొంగ ఓటు కూడా ఊహాజనితం అవ్వాలి. మరి ఊహాజనితంగానే ఓట్లు తీసేశారా? ఇది కదా పాయింట్. ఇక దీనికి తోడు విపక్షాలు ఇప్పుడు ఆనుపానులన్నీ తవ్వితీసి బీహార్లో అరవై లక్షల ఓట్లు తొలగించిన నియోజకవర్గాల మీద స్టడీ చేసి మరో బాంబు పేల్చాయి. అదేంటో తెలుసా? ఓట్లు తొలగింపు జరిగిన చోట మెజారిటీ ప్రాంతాల్లో మొన్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ జేడీయూ అభ్యర్థులే గెలిచారు. గెలిస్తే మార్జిన్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు అలాంటి చోట్ల భారీ స్థాయిలో లక్షల్లో ఓట్లు తొలగించేశారు, కత్తిరేసేశారు. అంటే ఇప్పుడు వన్ సైడెడ్గా బీజేపీ జేడీయూ అడ్వాంటేజ్ పెంచేందుకు ఈసీ మార్గం సుగమం చేసింది, లైన్ క్లియర్ చేసింది అనేది విపక్షం చేస్తున్న ఆరోపణ. ఫర్ ఎగ్జాంపుల్ బెగుసరాయ్ అనే పార్లమెంట్ నియోజకవర్గంలో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. మీరు స్క్రీన్ మీద ఆల్రెడీ చూస్తున్నారు. బీజేపీ నాయకుడు గిరిరాజ్ సింగ్ ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఎనభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఓట్ల తేడాతో గెలిచారు. ఇప్పుడు ఇదే పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అసెంబ్లీ ఎన్నికల కోసం తొలగించిన ఓట్లెన్ని అని లెక్క తీస్తే అవి ఏకంగా లక్షా ఇరవై మూడు వేల నూట డెబ్బై ఎనిమిది ఓట్లు అని లెక్క తేలుతూ ఉంది. అంటే బెగుసరాయ్లో బీజేపీకి ఎనభై వేల ఓట్ల మార్జిన్ వస్తే ఇప్పుడు అదే నియోజకవర్గంలో లక్షా ఇరవై వేలకు పైగా ఓట్లు తొలగించడాన్ని చూస్తే విపక్షానికి బీజేపీకి మధ్య దాదాపు రెండు లక్షల ఓట్ల అంతరం పెరిగింది. ఆన్ అన్ యావరేజ్ బీహార్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్యను బట్టి చూస్తే ఈ డిఫరెన్స్ నలభై వేల వరకు ఉండొచ్చు. అంటే ఈ బెగుసరాయ్ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ కూటమి అభ్యర్థులకి ఆర్జేడీ అభ్యర్థులకి మధ్య ఆన్ అన్ యావరేజ్ నలభై వేల వరకు మార్జిన్ ఉండే అవకాశం ఉంది అనేది ఇప్పుడు ఎక్స్పర్ట్స్ చెప్తున్న ఒపీనియన్. ఓట్ల తొలగింపు తర్వాత ఇలాంటి క్యాలిక్యులేషన్స్తోనే ఈ ఓట్ల చోరీ జరుగుతోంది, కత్తిరింపులు పడుతున్నాయి అని చెప్పడాన్ని చూస్తే ఈసీ మరింత డిఫెన్స్లో పడడం ఖాయంగా కనపడుతోంది. దీనికి తోడు ఇప్పుడు గనక ఇలాంటి రిజల్టే బీహార్లో వచ్చింది అంటే ఒక్క బెగుసరాయ్ కాదు, ఒక్క బీహార్ కాదు, దేశం మొత్తం ముందే చెప్పారు, ఖచ్చితంగా అట్లాగే జరిగింది, ఇదంతా tailor made tampering of election system అని నమ్మే డేంజర్ మన కళ్ళ ముందే ఉంది. ఈ హోల్ సినారియో చూస్తుంటే ఏం అర్థం చేసుకోవాలి?